Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇప్పుడు ప్రపంచంలో అత్యంత బలహీనమైన బంధాలు ఏంటి అంటే భార్యాభర్తల బంధమే అనిపిస్తోంది. ఒక్కోసారి జరుగుతున్న నేరాల్ని చూస్తుంటే ఆశ్చర్యమేస్తోంది. ఇప్పుడు చెప్పబోయే కథ కూడా అలాంటిదే. బెడ్రూమ్లో నిద్రిస్తున్న భర్తను వృషణాలు నిలిమి హత్య చేసింది ఓ భార్య. పార్వతీపురం జిల్లా సాలూరు మండలం జీగిరం గ్రామంలో జరిగిన ఈ ఉదంతం ఇప్పుడు అందరినీ అవాక్కయ్యేలా చేసింది. జీగిరం గ్రామంలో చింతల తిరుపతికి అతని భార్య పైన కొంతకాలంగా అనుమానం ఉంది. వివాహేతర సంబంధాలున్నాయని భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నాయి. అయితే జనవరి 17వ తేదీన భార్యాభర్తలు ఇద్దరు బాగానే మాట్లాడుకున్నారు. కోడల్ని చూసి అత్త అప్పలమ్మ సంతోషంగా కనిపించింది. కానీ తెల్లవారేసరికి ఆమె సంతోషం ఆవిరైపోయింది. బెడ్రూంలో కొడుకు శవమై కనిపించాడు. కోడలు సుగుణ కనిపించకుండా పోయింది. కొడుకు డెడ్ బాడీ పైన గాయాలు కనిపించడంతో బోర్న విలపించిన అప్పలమ్మ పోలీసులకు ఫిర్యాదు చేసింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పారిపోయిన కోడలు సుగుణను వెతికి పట్టుకుంటే గుట్టు మొత్తం రట్టయింది. అనుమానంతో తన భర్త నిత్యం వేధించేవాడని, తాగిన మైకంలో తన్ను చావగొట్టేవాడని, అది తట్టుకోలేకే కోపంలో ఈ దారుణానికి పాల్పడ్డానని చెబుతోంది సుగుణ. అతను గాఢ నిద్రలోకి వెళ్లిన తర్వాత అతని వృషణాలు నలిపి స్పృహ కోల్పోయేలా చేశానని, ఆ తర్వాత గొంతు నులిమి చంపేశానని ఒప్పుకుంది సుగుణ. ఆ తర్వాత భయంతో పారిపోయానని చెప్పుకొచ్చింది. వేధింపుల్ని తట్టుకోలేకే ఈ పని చేశానని, తనకు ఎలాంటి సంబంధాలు లేవని చెప్పుకొచ్చింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. భర్తను భార్య చంపడం, భార్యను భర్త చంపడం, పచ్చని కాపురంలో నిప్పులు పోసుకోవడం ఇప్పుడు వరుసగా వెలుగు చూస్తున్నాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోవడం, ఒకరి అవసరాలు ఇంకొకరు తెలుసుకోలేకపోవడం, ఒకరితో ఒకరు గౌరవంగా ఉండకపోవడంతో ఈ సమస్యలు తలెత్తుతున్నాయి. భార్యాభర్తలు జీవితాన్ని పంచుకుంటున్నారు, కానీ వారి భావాలను పంచుకోవడంలో విఫలమవుతున్నారు. వాటి పరిణామాలే అనుమానాలకు దారితీస్తోంది. ఆ తర్వాత అనర్థాలను సృష్టిస్తున్నాయి. ఇది అలాంటి కథే అంటున్నారు పోలీసులు.